Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఈరోజు వీడియో అయితే నిజంగా మామూలుగా ఉండదు, అదిరిపోయింది. వీడియో వచ్చేసరికి ఒక టాయ్ అన్బాక్సింగ్ కాదు, ఈరోజు ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాం. ఎక్స్పెరిమెంట్ వచ్చేసరికి చూశారు కదా, వీటితోనే ఇవి వచ్చేసరికి చాలా తీసుకొచ్చాను ఈసారి. మొత్తం ఎన్ని తీసుకొచ్చానో ఒకసారి చూడండి. సో చూశారు కదా, వీటి వచ్చేసరికి కురుకురే ప్యాకెట్లు అంటారు. ఇవన్నీ లాటరీ సిస్టమ్. ఎన్ని ఉన్నాయి చూడండి, ఒక్కో దానికి ఒక్కొక్క ప్రైజ్ అయితే ఉంటుంది. ఇదిగోండి, వీటన్నిటి లోపల మనకి ఇప్పుడు గిఫ్ట్స్ వస్తాయి లోపల. ఇదిగోండి, స్పెషల్ సర్ప్రైజ్ అని ఉంది కదా, అన్నీ కూడా రకరకాల గిఫ్ట్స్ అయితే వస్తాయి. అన్నీ ఓపెన్ చేద్దాం. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి, మనకి వీటిలో అయితే మనీ వస్తాయని చూపించాడు. Take money or gift. చూసారా ఎన్ని ఉన్నాయో? వీటన్నిటిని కలిపి ఈరోజు మనం అయితే వీడియో చేయబోతున్నాం. లోపల అన్నీ ఓపెన్ చేస్తే మనకి ఎన్ని గిఫ్ట్స్ వస్తాయో చూద్దాం. ఓకే గాయ్స్, మనకి ఇక్కడ ఏంటంటే ఇంకో సర్ప్రైజ్ కూడా ఇచ్చాడు. ఇక్కడ చూడండి, మనకి ఏమి ఇచ్చాడు, వన్ రూపీ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాకా ఏదైనా గిఫ్ట్ రావచ్చు. అంతేకాదు ఇంకా ఇదిగోండి క్రికెట్ బాల్ కానివ్వండి, ఇదిగోండి బ్యాటు, చాలా గిఫ్ట్ ఐటమ్ అయితే చాలా గిఫ్ట్ ఐటమ్స్ అయితే ప్లాన్ చేశాడు. దీంట్లో మొత్తం చాలా వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిలో మనకి ఒక్క గిఫ్ట్ అన్నా వచ్చిందో రాదో చూడాలి. ఓకే, ఇదే ఈరోజు మన ఎక్స్పెరిమెంట్. అంతేకాదు ఇదిగోండి వేరే కూడా తీసుకొచ్చాను. ఈ రెండిట్లో కలిపి మొత్తం దగ్గర దగ్గర ఒక ట్వంటీ ప్యాకెట్స్ దాకా ఉన్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దాం. ఓకే, ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం. మొత్తం రెడ్ కలర్ అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేయబోతున్నాం. ఓ my God guys, దీంట్లో చూడండి చాక్లెట్ వచ్చింది. ఫస్ట్ ఓపెన్ చేయగానే చాక్లెట్ వచ్చింది చూడండి. పక్కన పెడదాం. Second one, my god guys, దీంట్లో కూడా చాక్లెట్ వచ్చింది. రెండు చాక్లెట్స్ పక్కన పెట్టేశా. ఏందిరా అన్ని చాక్లెట్సే వస్తున్నాయి మనకి. ఇక్కడ ఏం గిఫ్ట్స్ చాలా చూపించాడు కదా, కానీ లోపల అన్ని చాక్లెట్సే వస్తున్నాయి. ట్రై చేద్దాం గాయస్. లాస్ట్ వన్, ఇప్పటికే ఎన్ని చాక్లెట్స్ వచ్చాయో చూడండి. One two three four five six seven seven chocolates వచ్చినాయి. ఒక దాంట్లో అయితే రెండు వచ్చినాయి.
చాక్లెట్ ఎన్ని ప్యాకెట్స్ చూడండి ఒకసారి. అన్నిట్లో కలిపితే ఒక్కొక్క దాని మీద ఎన్ని ఐటమ్స్ ఇచ్చాడు చూడండి. గాజులు ఇచ్చాడు, రిబ్బన్స్ ఇచ్చాడు, డైరీ మిల్క్ ఇచ్చాడు, క్యాష్ ఇచ్చాడు, ఇన్ని ఇచ్చాడు. కానీ మనకి ఇన్ని ప్యాకెట్స్ ఓపెన్ చేసినా కానీ చాక్లెట్సే వచ్చినాయి. చా, అంత ఫేక్. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి వీటిని వీటితో అయితే మనం ఇప్పుడు ట్రై చేయబోతున్నాం. సేమ్ వీటి మీద అయితే అచ్చం క్యాషే ఇచ్చాడు. చూద్దాం ఎంత వస్తాయో. ఇవి చూసారా, వైట్ కలర్లో ఉన్నాయి. ఇదిగోండి, ఈ వైటు, ఈ రెడ్, ఇది వైటు, ఇది రెడ్, రెండు రకాలు మొత్తం. దీంట్లో అన్న ఒక వంద రూపాయలు తగలాలి క్యాష్. ఏం లేవు, ఏం లేవు, దీంట్లో కూడా ఏం లేవు. ఊరిని ఒక్క రూపాయి కూడా తగలేదుగా, ఏం లేదు. లాస్ట్ రెండు ఉన్నాయి ఇంకా, ఏం లేదు. లాస్ట్ మన లక్కీ. ఓరే నాయన, దగ్గర దగ్గర ఒక పది ప్యాకెట్స్ ఓపెన్ చేసాం, కనీసం చిన్న చాక్లెట్ కూడా రాలేదు వీటిల్లో. చూసారా? కానీ పైన పేరేమి ఇచ్చాడు, టేక్ మనీ అంట. ఒక్క రూపాయి బిల్ల కూడా రాలేదు. చూడండి ఎన్ని ప్యాకెట్స్ మొత్తం. కుర్కురేలు చూడు ఎన్ని వచ్చినాయో. ఊరే బాబు, చాక్లెట్లు అన్నా మంచియేనా?
పావలా చాక్లెట్.
ఇవి బాగుంటాయి. రూపాయికి నాలుగు వచ్చే చాక్లెట్లు, ఐదు రూపాయల ప్యాకెట్లో ఇవి ఒక్కొక్కటి ఇచ్చాడు. ఒక దాంట్లో ఒక దాంట్లో అసలు ఏమీ ఇలా అన్నీ ఇగో డొల్లా ఇవి ఇచ్చాడు. ఏ అంత బాగుంటాయా అంటే మొత్తం ప్లాస్టిక్ రబ్బర్లు, వేస్ట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ప్రతి ఒక్కరికి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. భలే ఉంటాయి వీడియోస్ ఇంట్రెస్టింగ్గా. Okay, subscribe.